నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కళంక పరిశుద్ధులతో నేను పెట్టి ఆనందింతు. ముండ్ల మకుటంబైన తలను చూచి, స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. కొరడాతో కొట్టబడిన వీపును చూసి, కొరడాతో కొట్టబడిన వీపును చూసి, ప్రతి ఒక్క గాయమును ముద్దాడెదను. ప్రతి ఒక్క గాయమును ముద్దాడెదను.
నిలిచి ఉండు మనము నిద్రించు వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమును మేఘముల మీద కొనిపోదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీకు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకోండి. దేవునికి స్తోత్రం కలుగును.
Thank you, Samson. అదేవిధంగా మరి దేవుని సేవకులు మోజెస్ పాస్టర్ గారు, మరి నల్గొండలో Grace Evangelical Baptist Church సంఘ కాపరి మన మధ్యలో ఉన్నారు. కొన్ని నిమిషాలు మరి ఆదరణ కలిగించే మాటలు మాట్లాడాల్సిందిగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
దేవునికి స్తోత్రాలు కలుగును గాక. సమయం ఇచ్చారమని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. మేరమ్మ గారు ఈ భూలోకంలో ఒక క్రైస్తవురాలుగా జీవించి, ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి, ఆ కుటుంబంలో మంచి ప్రార్థనా పరురాలుగా, దేవుని బిడ్డగా మరి ఈ లోకంలో పెరిగి ప్రభు యొక్క పిలుపుని అందుకున్నది. ఈ రోజున మరి గత 10 దినముల కిందట, మరి ఎన్నో రోజు ఈరోజు? ఏడో రోజున, మరి 7 రోజుల కిందట ప్రభు యొక్క పిలుపును వారు అందుకున్నారు. కనుక తల్లి ప్రతి కుటుంబానికి ఎంతో శ్రేష్టమైనది. తల్లి ప్రేమ ఎంతో ఆశీర్వాదకరమైనది. మరి ఆ బిడ్డలకి, ఆ కుటుంబానికి ప్రార్థించే తల్లి ఉంటే ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి మేరమ్మ గారి ప్రార్థన బట్టి వారికి ఇచ్చిన కుమారుడు జక్కయ్య గారు ఒక దైవజనుడుగా ఈ భూలోకంలో, ఈ లోకంలో సేవకుడుగా అందించిందంటే ఆమె యొక్క ప్రార్థన చాలా గొప్పది. కాబట్టి ఈ రోజున మేరమ్మ గారు లేకపోవటం సంఘానికి, కుటుంబానికి ఎంతో లోటై ఉంటూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ దేవుణ్ణి మనం ప్రశ్నించలేం, కానీ దేవుని యొక్క చిత్తానికి మనం లోబడాల్సిందే. ఎవరైనా ఒక దినాన దేవుడు పిలిచినప్పుడు వెళ్ళవలసిందే. మరి ఆ సమయం కొరకు మనందరం కూడా సిద్ధపడవలసిన అవసరత ఉన్నది. కాబట్టి ఒక భక్తుడు అంటాడు, మంచి మరణం బింబు దేవా అని ఒక పాట రాస్తాడు. తన జీవిత ముగింపు కాలంలో మంచంలో ఉండి ఒక మంచి దైవజనుడు, మంచి మరణం బింబు దేవా, మమ్మల్ని వంచించుచున్న ఈ సాతాను వలల నుండి, అనారోగ్యాల నుండి, సమస్యల నుండి మంచి మరణం కొరకు ప్రార్థిస్తారు. కాబట్టి ఈ రోజున మేరమ్మ గారు ఈ భూలోకములో అందరితో కలిసి మెలిసి ఉండి, సంఘములో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండి, తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉండి ప్రభు యొక్క పిలుపు అందుకుందంటే కుటుంబానికి, సంఘానికి, మనందరికి కూడా ఎంతో బాధకరం. అయ్యో, మేరమ్మ గారు మొన్నటి వరకు మనతో ఉన్నారు కదా, ఎంతో సంతోషంగా ఉంది మనకి, మరి ఆమె ఇప్పుడు మన మధ్య లేదు అంటారంటే, మేరమ్మ గారు ఎక్కడికో వెళ్ళలేదు. కానీ ఒక భక్తుడు అంటాడు, నా అడ్రస్ చేంజ్ అయ్యింది అంటాడు. మరణం అంటే నా అడ్రస్ చేంజ్ అయ్యింది అంటాడు. అంటే మేరమ్మ గారు ఇంతకుముందు భూలోకంలో ఉన్నారు, ఇప్పుడు పరలోకానికి వెళ్ళారు అంతే. అడ్రస్ చేంజ్ అయింది అంతే. కనుక ఒక రోజున మేరమ్మ గారిని మనందరం కూడా చూస్తాం. మన వరుసలో మనం వెళ్ళినప్పుడు మరి మన మేరమ్మ గారి, మన తల్లి గారిని అక్కడ మనం చూస్తాం, కలుసుకుంటామనే గొప్ప నిరీక్షణ ఇప్పుడు చదివిన వాక్యంలో ఉన్నది. శుభప్రదమైన నిరీక్షణని దేవుడు మనకిచ్చాడు. దేవుని ప్రజలుగా, క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా ఈ మరణము విషయంలో ఏమాత్రం కూడా చింతించొద్దు అంటాడు. గొప్ప శుభప్రదమైన నిరీక్షణ మీకున్నది అంటాడు. మరణము అంటే క్రైస్తవ భాషలో అది నిద్ర మాత్రమే అంటాడు దేవుడు. నిద్రించిన వారందరూ కూడా మరలా తిరిగి లేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేరమ్మ గారి ఆత్మ తాను అనుగ్రహించిన దేవుని దగ్గరికి వెళ్ళింది. మన ఆత్మ అంట యెహోవా పెట్టిన దీపం అంట. ఈ శరీరం అయితే మునుపుట్ల మట్టిలోండి తీయబడింది కనుక మన్నైపోతుంది ఒక రోజున. ఈ ఆత్మ అయితే ఎంతో విలువైనది, దేవుని సన్నిధికి వెళుతుందని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. కాబట్టి మేరమ్మ గారి ఆత్మ దేవుని సన్నిధిలో భద్రపరచబడి ఉంది. ఆమె శరీరం అయితే మరి మునుపుట వలె మరలా తిరిగి మన్నయింది. మరి ఆమె తిరిగి ఒక దినాన లేవబోతూ ఉన్నది. దేవుణ్ణి నమ్మిన బిడ్డలందరూ కూడా మొదటగా మృతులైన వారే యేసయ్య రెండవ మధ్యాకాశంలోకి వచ్చి బోర ఊదినప్పుడు రెండవ రాకడలో మొదటగా వారే లేపబడతారంట.
కనుక వారు అక్షయతను అమర్చతను ధరించుకొని వారి శరీరాలు మరలా దేవుణ్ణి ఎదుర్కొంటాయనే నిరీక్షణ మనకున్నది. మేరమ్మ గారు ఒక రోజున ఈ సమాధి తెరవబడి మరి అక్షయతను అమర్చతను ధరించుకొని వారు దేవుణ్ణి ఎదుర్కొనబోతున్నారు. ఆ తర్వాత సజీవులమై ఉండి మనము కూడా వెళ్తాం మన వరుసలో. అప్పుడు అక్కడ మనము మన తల్లి గారిని అక్కడ కలుసుకుంటామనే నిరీక్షణ మనకున్నది. కాబట్టి మేరమ్మ గారు విడిచి వెళ్ళిన మరి కుమారుడు, కోడలు, కుమార్తె, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా ధైర్యం కలిగి ఉండాలి. మనము కూడా ఒక రోజున మరి అమ్మగారిని చూస్తాం, అక్కడ కలుసుకుంటాం. బ్రతికి ఉన్న మనం కూడా ప్రభు బిడ్డలంగా బ్రతికినట్లయితే మరి ఈ మరణం ద్వారా మనందరం కూడా ఒక దినాన ప్రభు సన్నిధికి వెళతాం, అక్కడ కలుసుకుంటాం, అక్కడ దేవుణ్ణి స్తుతిస్తామనే నిరీక్షణ మనకున్నది. కాబట్టి ధైర్యంగా ఉండాలని మీ అందరికి తెలియజేస్తూ తిరిగి మరలా మేరమ్మ గారిని మనం ఒకసారి చూస్తామనే గొప్ప నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ దేవుని ప్రజలైన మనకున్నది. కాబట్టి ఎవరు దుఃఖపడిన అవసరం లేదు. ఆ రీతిగా దేవుడు మేరమ్మ గారు విడిచి వెళ్ళిన కుటుంబాన్ని, బిడ్డలందరిని ఆదరించి ప్రతి కన్నీటి బిందువుని తుడిచివేయాలని, మరి ఆమె లేని లోటుని కుటుంబానికి తీర్చాలని దేవుని సేవకుడికి ఈ మాటలు తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
మన మధ్యలో ఉన్న లాజర్ పాస్టర్ గారు ముందుకొచ్చి ప్రార్థన చేస్తారు కుటుంబం గురించి, వాక్యం గురించి. మీరేనయ్యా, మీరే నాకు ఐడియా. ఇంకో లాజర్ ఎవరు?
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహిమగలిగిన మా ప్రభువా, నీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. దైవసేవకులను నిలబెట్టుకొని ప్రభువా, కుటుంబానికి కావలసిన ఆదరణ కలిగిన మాటలను ప్రభువా మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. చక్కన్న గారిని బట్టి, అమ్మగారిని బట్టి, కుటుంబ సంతానాన్ని ప్రభువా మీరు బలపరచండి, ధైర్యపరచండి. తల్లిగారు లేని లోటును, ఆ కొరతను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వచ్చిన బంధువులు, రక్త సంబంధికులు, కూతురును, అల్లుణ్ణి, మనమ సంతానాన్ని కూడా మీరు ఓదార్చి ధైర్యపరచమని, బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ముందున్న సమయము, కార్యక్రమం అంతా కూడా మీ ఘనమైన నామానికి అప్పగించి మీరే సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుతారని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దండ పూలు వేయండి, క్యాండిల్స్ వెలిగించండి. పూలుంటే ఇంకా పైన వేయండి, క్యాండిల్స్ అందరూ వెలిగించండి.
కడకుండా
అడగట్టేసేయండి. ఉండవులే, మామూలుగా కాల్చి అటు అతికిచ్చేస్తే సరిపోయింది. కాల్చి అతికిచ్చేయండి అంతే, ఎక్కడెక్కడ అతికేయండి, ఉండవులే అట్లా గాలి ఎడార్లా. వేరే దారం ఉంటే చూసి కట్టండి, లేకపోతే అది పెట్టి రాయి పెట్టండి సరిపోతుంది. అట్లా పెట్టండి మామూలుగా. ఓకే
కొని ప్రభువా, కుటుంబానికి కావలసిన ఆదరణ కలిగిన మాటలను ప్రభువా మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. చక్కన్న గారిని బట్టి, అమ్మగారిని బట్టి, కుటుంబ సంతానాన్ని ప్రభువా మీరు బలపరచండి, ధైర్యపరచండి. తల్లిగారు లేని లోటును, ఆ కొరతను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వచ్చిన బంధువులు, రక్త సంబంధికులు, కూతురును, అల్లుణ్ణి, మనమ సంతానాన్ని కూడా మీరు ఓదార్చి ధైర్యపరచమని, బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ముందున్న సమయము, కార్యక్రమం అంతా కూడా మీ ఘనమైన నామానికి అప్పగించి.
క్యాండిల్ వెలిగియండి, క్యాండిల్ వెలిగియండి. అటు రాదులే, చిన్న కట్టాలి నాన్న, అది ఉడవికే తెంపేసి ఇటు పక్క అటు పక్క కట్టేయండి. మధ్యలో తెంపి దీనికి దానికి కట్టేయండి. అట్లా కాదు దయాకరు, ఈ పక్క ఆ పక్క కట్టేసేయి, మధ్యలో తెంపేసి ఈ కోసం ఆ కోసం కట్టేసేయి, సిలువలకు కట్టి, సిలువలకు కట్టేసి అటు కట్టేసేయండి. అడవు ఉండవులే, మామూలుగా కాల్చి అటు అతికిచ్చేస్తే సరిపోయింది. కాల్చి అతికిచ్చేయండి అంతే, ఎక్కడెక్కడ అతికేయండి, ఉండవులే అట్లా గాలి ఎడార్లా. వేరే దారం ఉంటే చూసి కట్టండి, లేకపోతే మా ఇటు వచ్చి అంటించుకొని ఆగు, అంత లెక్క ఆగులే, ఇది ఒక్కటి ఎట్లా అవుతుంది మనకు అంటించేసి అందరూ మర్చిపోయి
ఏడబెడతాడు ఆయన.
బయటికి రండి.
అదే ఇది.